మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం అయిపోయింది కాబట్టి, ఇక వర్షాలు బంద్ అయినాయి కాబట్టి, ఇక ఇక్కడ ఫోర్త్ బండ్ అనేది ఉంది కదా, తమ చూసిపోయారట. మీరు అక్కడ 2 మీటర్లు, ఇక్కడ 1 మీటర్ తీయాలని చెప్పారని ఇప్పుడు అక్కడే కూర్చున్నాం మేము. ఇప్పుడు వాటర్ నిండితే మొన్న 2 రోజుల నుంచి వాటర్ తీసేస్తున్నాము. తర్వాత ఈ మిషనరీ కూడా వచ్చింది. సో మాకేంటంటే ఇక వర్కింగ్ సీజన్ 6 మంత్స్ కదా, మీకు తెలుసు కదా మాకు ఉండేది. ఎందుకంటే ఇది రోడ్ సైడ్ కాదు, ఇది ఇంటీరియర్ సైడ్ కాబట్టి మళ్ళీ వర్షాలు పడ్డాయంటే మళ్ళీ అన్ని బంద్ అవుతాయి. సో అన్నీ అయిపోతాయి. మనం జూన్ ఫస్ట్ కల్లా ఈ బండ్లన్నీ కంప్లీట్ చేసుకోవాలంటే కొంత మీ అందరి సహకారం కావాలి. ఈ బండ్, ఫోర్త్ బండ్ ఇప్పుడు పని స్టార్ట్ చేస్తున్నాము. దీనికి ఎక్స్కవేషన్ అయిన తర్వాత మీ జియాలజికల్ రిపోర్ట్ ఏమేమి ఇవ్వాలో అవన్నీ ఇచ్చేస్తే ఈ వీళ్ళు సిఓటి ఫిలప్ చేసుకుంటారు. కొద్దిగా ఏ మాత్రం కూడా వీళ్ళు డిలే కాకుండా ఒక్కొక్క రోజు ఒక యుగంగా మా భావించుకొని చేయాలి ఇది. అవునవును, చెప్పారు, చెప్పారు. చూశారంటే మీరు బాగానే రెండు బండ్లకు ఇచ్చారు, రెండు బండ్లు కూడా ఫిలప్ అయిపోయినాయి. ఇది మూడో బండు. ఇది ఫారెస్ట్ క్లియరెన్స్ ఉంది, ఫారెస్ట్ లేదు కాబట్టి మాకు ఇబ్బంది లేకుండా పని నడుస్తుంది ఇక్కడ. ఇక ఇక్కడే కూర్చున్నా, మన సిఓటి దగ్గరనే కూర్చున్నాం అందరము. సో ఇక మా వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తారో, ఒక దయచేసి ఇమీడియట్గా వచ్చి మీ రిపోర్ట్ గిపోర్ట్ ఇచ్చేస్తే దాని ప్రకారంగా మా వాళ్ళు సిఓటి ఫిలప్ చేసుకుంటారు. Okay, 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 okay. Thank you, thank you.